హాయ్ హలో నమస్తే అండి. మేము చేసిన చిన్న పొరపాటు అయితే మాత్రం మీరైతే చేయమాకండి. ఏంటక్క పొరపాటు అని అడుగుతారేమో. నిన్న ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు కదండి, అక్క ఇంక ten days to fifteen days అని అంటున్నారు కదా బర్రెని, ఈ ఫిఫ్టీన్ డేస్ అయితే బర్రెని బాగా మేపండి అని. ఎప్పుడైనా కానీ బర్రె ఈనిద్దంటే మాత్రం నెల ముందు నుంచి అయితే మాత్రం గడ్డ అయితే చాలా అంటే చాలా తక్కువ నుంచి వేయాలండి. వేసే దాంట్లో సగమే వేయాలి. కుడితంటే మనం ఎక్కువ బాగా కుడితే అది ఎక్కువ పెట్టే పని అయితే కుడితే కూడా తగ్గించాలి. నీళ్ళైతే మాత్రం కొంచెం తాగని వచ్చేయం కాదు కానండి. ఎందుకు అక్క అలా ఎందుకు చేయాలి అని అంటారేమో అండి. ఏంటంటే మామూలుగా అయితే మనం దాన్ని తిన్నంత గడ్డిగా వేసామంటే ఎక్కువ గడ్డి వేయడం వల్ల ఏంటంటే నెయ్యళ్ళు వచ్చిద్ది అని అంటారండి. మీరు చాలా చోట్ల కూడా చూసుంటారు, బర్రెకైతే తాళ్ళు వేసి కట్టుంటారు, ఎందుకు కట్టుంటారా అని. ఇప్పుడు వరకు మా బర్రెలకైతే అలాంటి అవకాశం ఏం రాలేదు. నేనైతే మాత్రం మా అమ్మ వాళ్ళ బర్రెలకు వస్తే చూశాను, వేరే వాళ్ళ బర్రెలకు కూడా వస్తే చూశానండి. అప్పుడు ఏంటంటే వెనకాల తాళ్ళు అయితే వేసి కడతారు. ఒక్కోసారి ఏంటంటే మీ ఎంత కానీ దిగి వచ్చేసేస్తే బర్రెకి డేంజర్ అయిపోతుంది. అలాంటి సిచ్యువేషన్ అయితే తీసుకొచ్చుకోకూడదు కదండి. అందుకని చెప్పేసి బర్రె ఒక నెల ముందు నుంచే ఏంటంటే బర్రెకైతే మాత్రం వేసే దాంట్లో అయితే సగం గడ్డే వేయాలి. నాకు తెలిసిందైతే నేనైతే మీతో చెప్తున్నాను కదండి. నేనైతే ఒక డాక్టర్ని కాదు, నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉండి కాదు. అంటే మా పెద్దవాళ్ళు చెప్తుంటే నేను ఇనే అయితే మాత్రం మీకైతే షేర్ చేస్తున్నాను. మీరు ఎవరన్నా బర్రెలుండి అలా చేస్తుంటే ముందు తెలుసుకుంటారులే అని చెప్తున్నాను అంతేగానండి. నాకు తెలుసు నేనే చేసేదే కరెక్ట్ అని అయితే మాత్రం నేనైతే మీకైతే చెప్పట్లేదండి. నాకు తెలిసింది ఏంటంటే కొన్ని అయితే మీకు చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉంటారని అంతేను. ఇంకా అయితే దీంట్లో ఖచ్చితంగా ఉండాలని ఏం లేదు, ఇంకా అది మీ ఇష్టం అండి. మీ ఇష్టం వచ్చినట్టయితే మీరు చేయండి. అక్క నిన్న దాన్ని పెట్టిన దాంట్లో పది రోజులు అని చెప్పావు, పదిహేను రోజులు అని చెప్పావు, ఇరవై రోజులు అని చెప్పావు, ఏంటక్క బర్రె అని అంటారా పళ్ళ బర్రె గురించి? లేదండి, బర్రె అయితే పొదుగు చేస్తుంది, మళ్ళీ ఎండిపోతూ ఉంది. అందుకని చెప్పేసి కరెక్ట్ డేట్ అయితే మేము కూడా వేసి పెట్టలేదు. అందుకని చేసే చెప్పేసి అయితే మాత్రం అలాగైతే చెప్పాను. ఎప్పుడు ఇనిద్ది అనేది అయితే కరెక్ట్గా మాకు కూడా తెలియదు. ఒక్కో రోజు అయితే పొదుగు చేస్తుంది, ఒక్కో రోజు అయితే మళ్ళీ ఎండిపోతా అలా అయితే ఉంది. అందుకని చెప్పేసి నేను అయితే అలా చెప్పేసాను మీకైతే. ఒకవేళ ఏంటంటే పది రోజులకి ఈనిద్దని చెప్పేసి ఏం లేదనుకోండి, అక్క ఇంకా ఏంటి ఏం లేదా అది ఇది అని మళ్ళీ కామెంట్స్ మీద కామెంట్స్ వస్తాయి కదండి. ఒకవేళ ఎక్కువ రోజులు చెప్పేసి ఒకవేళ తొందరగా ఈనినా కానీ అది మళ్ళీ వేరే కదా, అందుకని చెప్పేసి అయితే మాత్రం కొంచెం లేట్గా అయితే చెప్పాను. ఇంకో విషయం ఏంటంటే బర్రీ నాకు కూడా అండి ఒక నెల వరకు అయితే మోయినంగానే గడ్డేసి మేపాలి. మీ ఎందుకంటే ఎక్కువ గడ్డేసి మేపడం వల్ల ఏంటంటే బాలింత జబ్బులు అవి కూడా వస్తాయంట. హండ్రెడ్లో వన్ పర్సెంటే వస్తాయంట అయితే మాత్రం.
అందుకని చెప్పేసి బర్రె నాకు కూడా ఒక నెల వరకు అయితే కొంచెం గడ్డే అయితే వేసి మేపాలి. ఇది అయితే మాత్రం మేమైతే ఖచ్చితంగా చూసామండి. మా బర్రెకైతే పెద్ద బర్రె అని చెప్పాను కదండి, దానికైతే మాత్రం చాలామంది అలాగే చెప్పారు. మేము ఏంటంటే మేము చేసిన పొరపాటు ఏంటంటే ఆ సంవత్సరం ఏంటంటే సొప్పేసామండి, నాటాల్సి వచ్చేసింది ఆ కైలైతే. అందుకని చెప్పేసి ఒక వారం పది రోజులు, ఈ ఒక పది రోజులు అయింది బర్రె అయితే. వంతున ఏంటంటే సొప్ప బాగా ఇగురు మీద బాగుంది, తీసుకొచ్చేసి ఎక్కువ మేపేసాం దాన్ని అయితే. ఇంకెక్కువ మేపడము అదే mistake అయిందో ఇంకేదన్నా అయిందో తెలియదు, మేమైతే అలా అనుకున్నాము బర్రె నాకు కూడా కొంచెం మోయినంగానే మేపాలని. బాగా సొప్పేయడం వల్ల ఏంటంటే అదైతే అంత వేసినా కానీ బాగా తింటుంది, పాలు పడతాయిలే అన్నట్టయితే మేము ఎక్కువ సొప్పేసి మేపేసాము. దానివల్ల ఏంటంటే దానికి కొంచెం డేంజర్ అయింది. చెప్పాను కదండి, ఆ బర్రె అయితే చనిపోయింది అలాగా. ఇంకా దాని దూడేనండి, దున్నపోతు దూడని మొన్న నమ్ముతామని చెప్పాను కదండి, అదే దాని దూడైతే మాత్రం. ఆ బర్రెకైతే మేము పదివేల దాకా కూడా పెట్టామండి. ఒక వారం అలా అయితే ఐదు రోజులు అలా అయితే ఉంది, చూపించాము గట్టిగానే, కానీ ఏదైతే రికవర్ అయితే కాలేదు. ఆ బర్రె ఉన్న రోజులు మాకు పాలకైతే కొరవలేదు. ఆ బర్రె చనిపోయినాకైతే మాత్రం పాడైతే చాలా నుంచి చాలా అయితే తగ్గిపోయింది. ఆ బర్రె చనిపోయాక మళ్ళీ ఒక బర్రెని అయితే అమ్మేసామండి. ఇంకా తర్వాత అయితే కొంచెం పాడైతే తగ్గిపోయింది, చాలా అయితే వరకు పాడైతే మాకైతే తగ్గిపోయింది. నేనైతే మీ వరకు ఏం చెప్పాలనుకుంది ఏంటంటే ఆ రెండు విషయాలు అయితే చెప్పాలనుకున్నానండి. ఒకసారి ఆ కామెంట్ని కూడా అయితే స్క్రీన్ మీద పెడతాను, వీడియోలు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చూడండి. ఇంకా నాకు తెలిసిన కొన్ని కొన్ని మీతో అయితే షేర్ చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, bye bye. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ.